నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆశ్రమానికి కచుడు తిరిగి వచ్చాడు. ఏమాత్రం చెక్కు చెదరలేదు. అంతే అందంగా ఉన్నాడు, అంతే సంతోషంగా ఉన్నాడు. దేవయాని చాలా సంతోషించింది. అతను కూడా దేవయాన్ని చూసి ఎంతగానో సంతోషించాడు. శుక్రాచార్యుడు అతన్ని బతికించాడన్న సంగతి అతనికి అర్థమైంది, ఆ రాక్షసులకి అర్థమైంది. వాళ్ళు మళ్ళీ ఏదేదో ప్లాన్లు వేస్తున్నారు, పన్నాగాలు చేస్తున్నారు, వ్యూహాలు పన్నుతూ ఉన్నారు. ఇప్పుడు కచుడు దేవయాని కాస్త మాట్లాడుకుంటున్నారు. అది చూసి వాళ్ళు ఇంకా భరించలేకపోతున్నారు. ఈసారి ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచించి ఆ కచుణ్ణి మళ్ళీ ఒకసారి పట్టుకొని ముక్కలు ముక్కలు చేసి సముద్రంలో ఉన్న చేపలకి వేసేశారు. కానీ మృత సంజీవని విద్య ఉన్నటువంటి శుక్రాచార్యుడు అలా కూడా అతన్ని బ్రతికించాడు. అది రాక్షసులు మింగుడు పడలేదు. దేవయాని సంతోషిస్తూ ఉంది. కానీ ఈసారి రాక్షసులు చాలా భయంకరమైన వ్యూహం పన్నారు. కచుణ్ణి ఏకాంతంలో పట్టుకొని అడవిలో చంపేసి కాల్చేసి ఆ బూడిదని తీసుకువచ్చి సురాపానములో, అంటే శుక్రాచార్యుడు కూడా సురాపానం తాగుతాడు. ఆ సురాపానంలో, సురాపానం అంటే మద్యపానం లాంటిదే, ఆ సురాపానంలో కలిపేసి శుక్రాచార్యుణ్ణి పొగుడుతూ పొగుడుతూ తాగించేశారు. శుక్రాచార్యుడు కచుడి బూడిదతో కూడి ఉన్నటువంటి ఆ యొక్క సురాపానాన్ని తాగేశాడు. మామూలుగానే చీకటి పడింది, చాలాసేపు అయింది. రాక్షసులు ఆనందిస్తున్నారు, ఇప్పుడు ఎట్లా బతికిస్తాడో చూద్దామని. దేవయాని తండ్రి బాగా తాగి ఉన్న తండ్రి మీద పడి ఏడుస్తుంది. నాన్న, తండ్రి కచుడు రాలేదు, ఏం జరిగిందో చూడండి, ఇప్పటికే రెండుసార్లు అతని మీద హత్యా ప్రయత్నం జరిగింది, మీరు ఎలాగో బతికించారు, ఇప్పుడు కూడా బతికించండి, అతన్ని చూడకుండా నేను ఉండలేకపోతున్నా అని చెప్పేసి పరి పరి విధాలుగా బాధపడుతూ ఉంది. ఆ మద్యపానం మత్తులోంచి కాస్త తేరుకున్న శుక్రాచార్యుడు తన కూతురి యొక్క అవస్థని చూసి, అమ్మా ఆగు, దివ్య దృష్టితో చూస్తాను అని కాస్త మనస్సుని చిక్కబరుచుకొని దివ్య దృష్టితో చూశాడు. చూస్తే ఏముంది, బూడిదగా అయిపోయి తాను తాగిన సురాపానంలోనే కలిసిపోయి తన ఉదరంలోనే ఉన్నాడు.
ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేద్దామని ఆలోచిస్తున్నావు ఏంటి అని చెప్పేసి కూతురు వేధిస్తూ ఉంది. అన్నపానీయాలు ముట్టుకోవటం లేదు, అలంకరించుకోవటం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. శుక్రాచార్యుడు అన్నాడు, చూడమ్మా, నా ప్రాణత్యాగం చేసి అయినా సరే నీ కచుణ్ణి నేను నీకిస్తాను, కచుడు వస్తాడు అని చెప్పి తన గర్భంలో ఉన్న బూడిదగా మారిపోయినటువంటి ఆ కచుడికి ముందు మానవ ఆకారం కల్పించాడు. ఒక ఆకారం కల్పించాడు. ఆ ఆకారంలో ఉన్న కచుడితో ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కచ, నువ్వు వచ్చావు, ఎందుకు వచ్చావో నాకు తెలుసు. అలాగే నీ వినయ విధేయతలతో, నీ యొక్క గురు శుశ్రూషలతో నన్ను మెప్పించావు. ఇప్పుడు నేను నీకు ప్రాణం పోశాను, కానీ నువ్వు బయటికి రావాలంటే నా ఉదరం చీల్చుకొని రావాలి. అప్పుడు నేను మరణిస్తాను. మరి నన్నెవరు బతికిస్తారు? కాబట్టి మృత సంజీవని విద్య నీకు నేను నేర్పిస్తున్నాను, నేర్చుకో అని శుక్రాచార్యుడు ఆ యొక్క మృత సంజీవని విద్యని కచుడికి నేర్పించాడు. కచుడు చాలా శ్రద్ధగా, ఏకసందాగ్రహి అంటే ఒకసారి వింటే చాలా తనకి ఎంత గొప్ప శాస్త్రమైనా వచ్చేస్తుంది, అంతటి మేధావి కచుడు. ఏం జరిగింది? కచుడు బ బతికాడు. శుక్రాచార్యుడి యొక్క పొట్టను చీల్చుకొని కచుడు బయటికి వచ్చాడు. అదే మృత సంజీవని విద్యతో ఆ యొక్క శుక్రాచార్యుడిని మళ్ళీ బతికించాడు. తర్వాత అన్నాడు, స్వామి గురువుగారు, నేను సేవలు చేశాను, ఇంకా ఉండమని ఇంకా సేవలు చేయమంటే చేస్తాను, కానీ ఇక్కడ నేనా బ్రాహ్మణుణ్ణి, బ్రహ్మచారిని, నా పైన పగపట్టినటువంటి రాక్షసులు నన్ను ఏకాంతంలో పట్టుకుంటున్నారు. మూడుసార్లు చంపారు, మూడుసార్లు మీరే బతికించారు. ఇక నాకు ఇక్కడ ఉండాలనిపించటం లేదు, నేను నాకు సెలవివ్వండి అన్నాడు. అది కూడా వెంటనే చెప్పలేదు, కొన్నాళ్ల తరువాత మెల్లగా చెప్పాడు. దేవయాని అవాక్కయింది. అతన్ని చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేని దేవయానికి ఇది ఆశ నిపాతం అయింది. అయ్యో ఏంటి, కచుడు వెళ్ళిపోతాడా? ఇక నేను ఎవరిని చూడాలి, ఎవరిని చూసి మురిసిపోవాలి? నేను ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కదా, కచుడిలా వెళ్ళిపోతానంటాడేంటి అని. శుక్రాచార్యుడు అన్నాడు కచుడితో, నాయన, నీకు నేను సెలవు ఇస్తున్నాను, వెళ్ళిరా.
అని చెప్పి, చూడండి ఎంత ఔదార్యమో. ఆయన శత్రువు, శత్రువుల్ని మృత సంజీవని విద్యతో బాగు చేసేవాడు. నువ్వు లేని లోటుని మేము ఎలా భరించాలో మాకు తెలియటం లేదు. నీ యొక్క సుందర రూపాన్ని చూడందే నాకు ఏమీ తోచదు. వెళ్ళిరా నాయనా, ఎలాగూ నువ్వు బ్రహ్మచారివి, నీ తండ్రి దగ్గరికి వెళ్ళాలి కదా. కొన్నాళ్ళు నా దగ్గర ఉంటేనే నాకే నీ మీద ఇంత ప్రేమ పుట్టిందే, మరి నిన్ను కన్ని పెంచినటువంటి తండ్రికి ఇంకెంత ప్రేమ ఉంటుంది? ఎన్నాళ్ళు ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. వెళ్ళు అని ఎంతో ఔదార్యంతో చెప్పాడు శుక్రాచార్యుడు. అతను వెళ్ళిపోవటానికి సిద్ధమవుతున్నాడు. దేవయాని తొందర తొందరగా వచ్చి కచుణ్ణి వాటేసుకుంది. కచా, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తావు? నా హృదయమంతా నువ్వే ఉన్నావు. నా శరీరంలోని అణువణువున నువ్వే నిండి ఉన్నావు. నువ్వు లేకపోతే నాకు ఈ జీవితం అవసరం లేదు. మనం పెళ్లి చేసుకుందాం, నువ్విక్కడే ఉండు. పెళ్లి తరువాత రమ్మంటే నేను నీతో వచ్చేస్తాను, లేదా ఇక్కడుంటే నీ గౌరవానికేమీ తక్కువ ఉండదు. నువ్వు ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నేను బ్రతకలేను లాంటి ఎన్నో మాటలు ఎన్నో మాటలు చెప్తూ వచ్చింది. ఎంతగానో బతిమాలుతుంది పాపం. కానీ కచుడన్నాడు, చూడు తల్లి, నేను నిన్ను ఏనాడు కూడా అలాంటి భావనతో చూడలేదు. ఎందుకంటే నువ్వు గురుపుత్రి గురుపుత్రివి. గురుపుత్రిక నాకు సోదరితో సమానం. నువ్వు నీ తండ్రి గర్భం నుంచే వచ్చావు, నేను కూడా చనిపోయి నీ తండ్రి గర్భం నుంచే వచ్చాను. మనం సోదరులం. నా మీద అలాంటి భావనలు పెట్టుకోకు. అలా పెట్టుకున్న నిన్ను నేను ఏమీ చేయలేను. ఎందుకంటే నేను నిస్సహాయుణ్ణి. నేను మా తండ్రి గారి ఆజ్ఞ ప్రకారమే అంతా చేస్తున్నాను. నా అంతటి నేను నిర్ణయాలు తీసుకొని నిన్ను పెండ్లాడలేను. నువ్వు నాకు సోదరివి. ఇలాంటి మాటలు చెప్పకు. ఎందుకంటే నేను నిన్ను ఆ దృష్టితో చూడలేదు, నువ్వు కూడా నన్ను ఆ దృష్టితో చూడకు. ఒక సోదరిగా నువ్వు నన్ను చాలా ఆదరించావు, చాలా ప్రేమగా చూశావు, ఎంతో చక్కగా వాత్సల్యాన్ని చూపించావు. నేను కూడా అలాగే అనుకున్నాను. మరి నువ్వు ఇలా మాట్లాడతావని చెప్పేసి నేను అనుకోలేదు. నన్ను వెళ్ళనివ్వు, నేను వెళ్ళాలి అన్నాడు. దేవయానికి చాలా కోపం వచ్చింది. మూర్ఖుడా, దేవతవంటే నువ్వేదో చాలా గొప్పవాడివి అనుకున్నాను, పైగా దేవబ్రాహ్మణ యువకుడివి, నువ్వేదో గొప్పవాడివి, వివేకవంతుడివి అనుకున్నాను. కానీ ఇంతటి సౌందర్య రాశి వచ్చి పెళ్లి చేసుకుందాము అంటే కాదనే మూర్ఖుడెవడన్నా ఉంటాడా? నాకన్నా అందగత్తె నువ్వు చేసుకుంటావా? నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చావో, ఏ దురుద్దేశం నువ్వు పెట్టుకొని వచ్చావో నీ మనస్సులో మాకు తెలుసు. మా తండ్రి గారు గొప్పవారు కాబట్టి నిన్ను క్షమించి వదిలేశారు. కానీ నేను అలా వదలను.
ఏ మృత సంజీవని విద్య కోసం నువ్వు కపటంగా వచ్చి శిష్యుడిగా అన్ని రకాలుగా నటించావో ఆ మృత సంజీవని విద్య నీకు పని చేయకుండుగాక అని శపించేసింది. కచుడన్నాడు, హమ్మయ్య, నా గుండె మీద ఉన్న భారాన్ని దించావు. ఎందుకంటే నేను కపటంగానే వచ్చాను, కానీ దానికి తగ్గ ప్రాయశ్చిత్తాన్ని నీ ద్వారా నేను పొందుతున్నాను, చాలా సంతోషం. కానీ నేను ఎవరికైతే నేర్పిస్తానో వారికైతే అది పనిచేస్తుంది అని చెప్పి, నువ్వు ఒక శిష్యుడిలాగా వచ్చినటువంటి ఆశ్రమానికి వచ్చిన నన్ను నువ్వు మోహించావు కాబట్టి, నీ యొక్క సరిహద్దులు దాటి ప్రవర్తించావు కాబట్టి, నన్ను చూసి కామావేశాన్ని పొందావు కాబట్టి, నా మీద మోహాన్ని పెంచుకున్నావు కాబట్టి నిన్ను ఏ బ్రాహ్మణుడు కూడా వివాహం చేసుకోడు, ఇది నా శాపం అని చెప్పేసి మళ్ళీ అన్నాడు శాంతించి, నువ్వు ఎవరినైతే పెళ్లి చేసుకుంటావో అతని ద్వా అతని ద్వారా సత్సంతానాన్ని, కీర్తిని అంతా పొందుతావులే, కానీ ఇప్పుడు నన్ను విడిచిపెట్టు అని ఆ యొక్క కచుడు తన యొక్క ధామానికి, నిజధామానికి, బృహస్పతి మందిరానికి వెళ్ళిపోయాడు. దేవతలంతా సంతోషించారు. కచుడు జరిగినదంతా అందరికీ చెప్పి ఆ యొక్క మృత సంజీవని విద్య దేవతలందరికీ నేర్పించాడు. తనకు పనికిరాదు, కానీ అతను ఎవరి దగ్గరైతే నేర్చుకున్నాడో ఆ నేర్చుకున్న ప్రభావముతో, ఆ శుక్రాచార్య ప్రభావముతో అతను అందరికీ, దేవతలందరికీ నేర్పించగలిగాడు. బ్రహ్మదేవుడి యొక్క సంకల్పం నెరవేరింది. ఇక్కడ ఎంత నేర్పించినా రాక్షసులకి ఆ మృత సంజీవిని విద్య రాదు, శుక్రాచార్యుడొక్కడే. కానీ అక్కడ దేవతలందరికీ ఆ విద్య వచ్చేసింది. క్రమంగా రాక్షసులు అంతరించారు, దేవతలు వాళ్ళ యొక్క వికాసాన్ని పొందారు. ఇది ఒక ప్రతీకాత్మక కథ అని మనం అనుకుంటే, దేవతలు రాక్షసులు కూడా మన మనుషుల్లోనే ఉంటారు. ఎవరిలో అయితే త్యాగము, తపస్సు, నిష్ఠ, సత్యము, క్షమాగుణాలుంటాయో, శాంత గుణాలుంటాయో వాళ్లే దేవతలు. ఎవరిలో అయితే క్రోధం, కపటం, మోహం, ఆవేశం, దురుద్దేశాలుంటాయో వాళ్లే రాక్షసులు. కాబట్టి మనకి మామూలుగా సినిమాల్లో చూపించినట్టుగా వీళ్ళేదో పెద్ద పెద్ద కళ్ళతో, పెద్ద పెద్ద మీసాలతో భయంకరంగా, వాళ్ళేదో చాలా గొప్పగా, అలా ఏమీ ఉండదు. అందరూ మనుషుల్లో ఉన్నటువంటివే. ఈ యొక్క గుణాల్ని బట్టే రాక్షసులు దేవతలుగా మనం వర్గీకరించుకొని చెప్పుకుంటాం కథల్లో. మరో విషయం, రాక్షసులు అంటే ఎవరైతే వ్యసనపరులు ఉంటారో, ఎవరైతే దుర్బుద్ధితో ఉంటారో, ఎవరైతే దురాశలతో ఉంటారో, మోహ పీడితులై ఉంటారో వాళ్ళకి గొప్ప గొప్ప శాస్త్రాలు దొరకవు, వాళ్ళు నేర్చుకోలేరు.
ఎవరైతే శాంతమూర్తులో, ఎవరైతే త్యాగధనులో, ఎవరైతే క్షమాగుణాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే అహింసా ప్రవృత్తిని అవలంబిస్తూ ఉంటారో వాళ్ళకి అన్ని మంత్రాలు వస్తాయి. ఇక్కడ కచ దేవయానుల యొక్క కథ ఈ విధంగానే ఉంటుంది. రాబోయే కాలంలో ఈ యొక్క కచుడి ద్వారా శాపాన్ని పొందినటువంటి దేవయాని యొక్క జీవితం ఎలా ఉంది, ఆమెను ఏ క్షత్రియుడు పెళ్లి చేసుకున్నాడు, ఆ తర్వాత ఆ వంశం ఏ విధంగా ముందుకెళ్ళింది అనేది చెప్పుకుందాం.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.